రీసెంట్గా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రేంజ్లో ఊపేసిన ఘటన ఏంటో అందరికీ తెలిసిందే. Tollywood hero icon star Allu Arjun నటించిన పాన్ ఇండియా భారీ మూవీ వసూళ్లతో పాటుగా ఊహించని కాంట్రవర్సీలు కూడా అందుకోవాల్సి వచ్చింది. ఈ సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ కానుండగా దానికంటే ముందు నాలుగో తేదీ రాత్రి స్పెషల్ షోస్తో సినిమా మొదలు కావడమే పెద్ద సమస్యకు దారితీసింది. హైదరాబాద్లో ప్రముఖ సింగిల్ స్క్రీన్ సంధ్యా థియేటర్ దగ్గర అల్లు అర్జున్ రాకతో జరిగిన తొక్కిసలాటలో ఒక నిండు ప్రాణం కోల్పోగా ఇప్పుడు ఇంకొక ప్రాణం కొట్టుమిట్టాడుతోంది. ఈ ఘటనలో హీరో అల్లు అర్జున్ కూడా తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. ఈ నేపథ్యంలో ఉత్కంఠ మరింత పెరిగిపోయింది. కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో అల్లు అర్జున్ విడుదలవగా వెంటనే సినిమా ప్రముఖులంతా కలవడం వంటివి జరిగి టాలీవుడ్లో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో కాంట్రవర్సీ మరింత హీట్లోకి వెళ్ళింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి పలు కామెంట్స్, కొన్ని ఘటనలు అల్లు అర్జున్ ఇరికించే ప్రయత్నం చేసినట్టుగా సోషల్ మీడియాలో కథనాలు వచ్చాయి. దీంతో అల్లు అర్జున్ అభిమానులు సోషల్ మీడియాలో సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రభుత్వం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం దుమారం రేపింది. ఇప్పుడు ఇదే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి షాక్ ఇచ్చింది. ఆల్రెడీ అల్లు అర్జున్ అరెస్ట్ చేసినటువంటి పోలీసులు ఇప్పుడు తన ఫ్యాన్స్ ని కూడా అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా వార్తలు రావడంతో రంగంలోకి దిగారు అల్లు అర్జున్. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఎవరెవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని పరుష పదజాలంతో దూషిస్తూ నెగిటివ్ పోస్టులు, కామెంట్స్ పెట్టారో వారికి హైదరాబాద్ పోలీసులు షాక్ ఇవ్వబోతున్నారు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కొందరు అకౌంట్స్ రౌండప్ చేసి వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని, తమ స్టైల్లో ట్రీట్మెంట్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యారు. దీంతో అల్లు అర్జున్ అభిమానులు కొందరు ఎవరైతే ఇలాంటి కామెంట్లు చేశారో వాళ్ళు బిక్కుబిక్కుమంటున్నారు. అభిమానుల్ని కాపాడడం కోసం పవన్ అల్లు అర్జున్ రంగంలోకి దిగేటువంటి ఆలోచన కూడా ఉందని ఇండస్ట్రీలో ఉత్కంఠగా మారింది. ఈ హైడ్రామా అంతా ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతుందనేది తెలియదు కానీ పుష్ప టూ మాత్రం భారీ వసూలు రాబడుతూ ఒక అతిపెద్ద సక్సెస్ఫుల్ సినిమాగా తెలుగు సినిమా ఇండస్ట్రీతో పాటు ఇండియన్ సినిమా చరిత్రలోనే నిలిచిపోతుంది. అయితే పుష్ప టూ ఇంకొక వెయ్యి కోట్లు కలెక్ట్ చేసినా సరే ఆ సినిమాతో మాత్రం పోల్చొద్దు అంటూ కొన్ని వ్యాఖ్యలు వస్తున్నాయి. ఎందుకంటే పుష్ప టూ కంటే రంగస్థలమే బాగుంటుందంటూ ఇండస్ట్రీలో వస్తున్నటువంటి ఒక టాక్ కానీ సినిమా అభిమానుల మధ్య డిస్కషన్ కానీ ఉంది. ఇప్పటికే పద్నాలుగు వందల కోట్ల పైగా ఈ సినిమా వసూలు చేసింది. ప్రస్తుతం అన్ని భాషల్లో విజయవంతంగా ప్రదర్శించబడుతుంది. ఈ క్రమంలో కొందరు సోషల్ మీడియాలో ఆసక్తికర వ్యాఖ్యలు పెడుతున్నారు. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన మాస్ సినిమాలైన రంగస్థలం, పుష్ప టూలలో మీకు ఏది బాగా నచ్చుతుందని పోస్ట్ పెడితే దీనికి అందరూ రకరకాలుగా స్పందించారు. ఒక అభిమాని అయితే పుష్ప టూ మరో వెయ్యి కోట్లు కలెక్షన్ సాధించినా సరే రంగస్థలం సినిమాతో దయచేసి పోల్చకండి అని కామెంట్ చేశారు. రంగస్థలం ఒక మాస్టర్ పీస్ అని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆ తర్వాత మా హీరో గొప్ప మీ హీరో గొప్ప అనేటువంటి అంశంలో చరణ్ బన్నీ అభిమానులు పోస్టుల మీద పోస్టులు పెడుతున్నారు. సంధ్యా థియేటర్ యొక్క తొక్కిసలాట ఘటనకు సంబంధించి వరుస ట్విస్టులు ఏ రోజుకు ఆ రోజు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. అయితే ఏ పంతొమ్మిదిగా రిమాండ్ అయినటువంటి కిరణ్ కుమార్ గౌడ్ ఏం తప్పు చేశాడో తెలియదు కానీ తొక్కిసలాట రేవంత్ రెడ్డితో పాటు ఆమె కుమారుడు శ్రీతేజ్ పరిస్థితి విషమంగా ఉండడానికి ఎలా కారణమయ్యాడో తెలియట్లేదు. ఏ పంతొమ్మిదిగా రిమాండ్ అయినటువంటి కిరణ్ వృత్తి ఎలక్ట్రీషియన్గా చిక్కడపల్లి పోలీసులు రిమాండ్లో పేర్కొన్నారు. ఇప్పుడు పోలీసు న్యాయవాదులు సామాన్య ప్రజల హాట్ టాపిక్గా మారింది ఇది. ఎందుకంటే థియేటర్లో రైట్లు పెట్టేటువంటి వ్యక్తి తొక్కిసలాటకి ఏం సంబంధం ఉందో తెలియదు కానీ పోలీసులు కిరణ్ కుమార్ గౌడ్ అనేటువంటి వ్యక్తిని ఏ పంతొమ్మిదిగా సంధ్యా థియేటర్ సెవెంటీ ఎంఎం కేసులో రిమాండ్ చేశారు. ఇదే కేసులో సినీ నటుడు అల్లు అర్జున్ ఏ లెవెన్గా ఉన్న విషయం మనకు తెలిసిందే.